Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే krishnashtami రోజు మేము కృష్ణానగర్లో ఉన్న సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మౌలాలి కృష్ణానగర్లో ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ చూడడానికి చిన్నదైనా కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. krishnashtami టైంలో పూజలు కానీ అలాంటి సెలబ్రేషన్స్ కానీ చాలా బాగుంటాయి. ఇది సంతాన వేణుగోపాల స్వామి ఆలయము, కృష్ణానగర్ మౌలాలీలో ఉంటుంది. సో చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. టెంపుల్లో కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది వెళ్ళినప్పుడు. సో ఈ టెంపుల్కి అయితే నేను ప్రతి సంవత్సరం కూడా వస్తాను. సో krishnashtami టైంలో అస్సలు మిస్ అవ్వను అనమాట. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే, ఎవరికైతే పిల్లలు కలగరో, ఎవరికైతే పిల్లలు లేరని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ సంతాన వేణుగోపాల స్వామి వారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలట. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయి మంచి సంతానం కలుగుతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. సో చాలా బాగుంటుందన్నమాట. చాలా మహత్యం ఉన్న టెంపుల్. సో నాకు చాలా ఇష్టము. ఇక్కడ కృష్ణుడికైతే చాలా బాగా పూజ చేస్తారు. krishnashtami టైంలో చాలా మంచి మంచి సెలబ్రేషన్స్, అన్నదానాలు, ఉట్టి కొట్టడాలు ఇలాంటివన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట. ఈ దేవాలయంలో కృష్ణుని ఆలయంతో పాటు చాలా చిన్న చిన్న దేవతామూర్తులు కూడా ఉన్నారనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చుద్ది. ఇక్కడ విష్ణుమూర్తి, శ్రీరామచంద్రుడు వారు, అలాగే శ్రీకృష్ణుడు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు అనేది ఈ గుడి చుట్టూ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. సో చూడ్డానికైతే చాలా చాలా బాగుంటుందన్నమాట. అంటే కృష్ణునిని మామూలుగా చూస్తేనే చాలా అందంగా ఉంటుంది. అలాంటిది ఈ krishnashtami టైంలో కృష్ణుడిని చాలా బాగా అలంకరిస్తారు కదా, అది నాకు చాలా ఇష్టం. సో దాన్ని చూడ్డానికైతే నేను ప్రత్యేకంగా వస్తూ ఉంటామన్నమాట. సో ఈ టెంపుల్లో ఉన్న మెయిన్ కృష్ణుడు చూడండి ఎంత బాగా ఉన్నారో, ఒక నల్ల శిలతో ఉంటారనమాట. సో ఇది మెయిన్ కృష్ణుని రూపం అన్నమాట. ఈ టెంపుల్ అయితే ఈ krishnashtami టైంలో నాకు చాలా బాగా నచ్చుద్ది. ఎందుకంటే అక్కడ చక్కగా కృష్ణుడిని ఉయ్యాల్లో ఊపుతారు. ఇవన్నీ చాలా మంచిగా అనిపిస్తాయి అన్నమాట. సో అందరూ పారాయణాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో చాలా బాగుంటుంది ఆ టైంలో చూడడానికి, వెళ్ళడానికి కూడా. సో మేము వెళ్ళిన రోజు కృష్ణుని ఊరేగింపు జరుగుతుంది. ఉట్టి కొట్టడం, ఊరేగింపు ఇవన్నీ చేస్తున్నారనమాట. సో krishnashtami టైంలో ఒక టూ త్రీ డేస్ ఇక్కడ కంటిన్యూగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. సో ఇక్కడ చూసారా చిన్న కృష్ణుడు మంచిగా ఉయ్యాల మంచి డెకరేషన్ చేసి కృష్ణుడిని అందులో కూర్చోబెట్టి చాలా బాగుంటుంది. నాకు ఇదైతే చాలా ఇష్టం ఈ టెంపుల్లో. సో ఎవ్రీ ఇయర్ నేను వచ్చినప్పుడు ఇది అయితే మిస్ అవ్వను అనమాట. అలాగే ఇక్కడ స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతుంది. అలాగే మంచి మంచి డ్యాన్సెస్, కోలాటాలు ఇలాంటివన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా, అట్రాక్ట్గా అనిపిస్తాయి అన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకేమన్నా ఈ వీడియో గురించి తెలుసుకోవాలంటే కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.